ఏంటంటే నెగిటివ్ ని డైవర్ట్ చేయాలి, పాజిటివ్ ని ప్రజెంట్ చేయాలి. అది వైలెన్స్ కాకుండా సైలెంట్ మెసేజ్ ఏంటనేది ఒక నవ్వుతో ట్విస్ట్ ఇచ్చారు. సినిమా చూస్తేనే రీజన్ ఉంటుంది.
సాంగ్ చాలా ట్రెండ్ అవుతుంది కదా, విజువలైజేషన్ ఎలా ఉంది?
అవును మేడం. ఫోటోగ్రఫీ ఎక్సలెంట్ గా ఉంది. మెయిన్ ఏంటంటే ఎఫెక్ట్ ప్రొడ్యూసర్స్ కూడా సూర్య, జ్యోతిక ఒక మంచి పబ్లిక్ మెసేజ్ అనేది.
భయ్యా, ఈ సినిమాతో కంగువా ఫ్లాప్ నుంచి ఆయన కోలుకున్నట్టేనా?
కంగువా తర్వాత కంగు తినిపించాడు అన్న. అంటే ఆ సబ్జెక్ట్ ర్యాపింగ్ ఏంటనేది మూవీ చూస్తేనే ఆడియన్స్ కి థ్రిల్ వస్తుంది.
ఓవరాల్ రేటింగ్ ఎంత ఇస్తారు?
2.5.
ఎట్లుందన్న సినిమా?
సూర్య అన్న కెరీర్ లో పెద్ద utter flop, biggest utter flop. Kanguva మించిపోయింది సినిమా.
ఎందుకన్నా, ఏం బాగాలేదు సినిమా మొత్తం?
ఏం బాగాలేదు.
సాంగ్స్ కూడా.
ఒక సాంగ్ ఉంది ఏదో ఆచి పంపర్ పెట్టి తొక్కర పెట్టి ఉంది కానీ 15 నిమిషాలు ఒక లెంత్ సీన్ ఒకటి తీశారు, సింగిల్ షాట్, అదొకటి బాగుంది.
ఏదో ఐటమ్ సాంగ్ ఉందంటగా ఇంకో హీరోయిన్ బాగాలేదా సాంగ్?
శ్రీయతో. అది కూడా అట్టర్ ఫ్లాపే.
అటర్ ఫ్లాపేనా?
శ్రీయ ఇప్పుడు ఏమన్నా చూసేస్తారండి, ఫ్యాన్స్ వచ్చేస్తున్నారు ఏమన్నా శ్రీయ కోసం? కొత్త కొత్త ఊర్వశి రౌతేలా శ్రీలీలని పెట్టి ఐటమ్ సాంగ్ చేస్తారు. ఓల్డ్ హీరోయిన్ పట్టుకొచ్చి ఐటమ్ సాంగ్ చేస్తే ఎక్కడ చూసేస్తారు, ఎక్కడ వర్కౌట్ అయిపోద్ది.
టైటిల్ అంటే దానికి మీనింగ్ ఏదనుకుంటున్నారన్న? retro అంటే
అది ఎందుకు పెట్టి నాకైతే తెలీదు. మన హీరో అయితే ఒక స్మగ్లర్ అండి. సో చిన్నప్పుడే మన కృష్ణుడు వచ్చి కౌశికుని ఎలా చంపుతారని చెప్పేసి ఉంటుంది కదా టాపిక్. హీరో మచ్చ చేసుకుని ఎక్కడ పుడతాడు, ఆ మచ్చ ఉన్న వాడు వచ్చి మమ్మల్ని చంపేస్తాడని చెప్పేసి ఊర్లో ఉన్న పిల్లలందరూ చంపేస్తారు.
ఓకే.
పెద్ద ఎదిగిన తర్వాత హీరో మళ్ళీ ఆ ఊరికి వచ్చి వాళ్ళిద్దరిని చంపుతాడు.
హీరో హీరోయిన్ రొమాన్స్ ఏం లేదా సినిమాలో?
ఇరిటేటింగ్ సీన్స్ అన్ని ఇరిటేటింగ్.
అన్ని
తలుపు ఎక్స్ట్రా పేమెంట్ ఇస్తానా సోమా పేరు బాబు అని చెప్పి అందం అనుకున్నా. మామూలుగా లేదు, జనాలు లేచి వెళ్ళిపోతారు. అక్కడ కొంతమంది పడుకున్నారు. ఈ రోజు ఎలా ఉందంటే రేపు ఇంకా ఎలా ఉంటుందో.
అటర్ ఫ్లాప్ ఇక.
దయచేసి కార్తీక్ సుబ్బరాజు గారి డైరెక్షన్ వేస్ట్, ఈ సినిమాకి వేస్ట్.
అన్న, కంగువా సినిమాతోనే ఒక
Cinematography literally super, worth watching. అందరూ చూడొచ్చు. నాని చెప్పినట్టు ఎవరు వీక్ వీక్ అని అట్లా ఏం అవసరం లేదు, అందరూ వచ్చి చూడాలి, కంపల్సరీ ఎంజాయ్ చేస్తారు.
మొబైల్ కొంచెం డౌన్ పెట్టు బ్రో, డౌన్ పెట్టు, డౌన్ పెట్టు. నారదన్నా
ఖచ్చితంగా చాలా బాగుంది, అందరూ చూడాల్సిన సినిమా. అంటే ఏ రేటెడ్ మూవీ, చాలా వైలెన్స్ ఎక్కువ ఉంది. సూపర్ సూపర్.
కాదని ఎట్టి తిరిగి చెప్తున్నావా?
retro
మూవీ ఎలా ఉంది బ్రో?
retro retro
ఏం కదండి, బాగుందని చెప్పి.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు.
ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Shaurya Consultancy.
Contact 89851 89851.